శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞాన యోగంలో ఈరోజు మనం 24వ శ్లోకం తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకాలలో పరమాత్మ కర్మయోగి లక్షణాలను చెప్పిన తర్వాత ఈ శ్లోకం నుంచి తర్వాతి 7 శ్లోకాలలో యజ్ఞము అనే విషయం గురించి చెప్పబోతున్నారు. 24వ శ్లోకము. బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. శ్రీ భగవానుడు చెప్పిన శ్లోకాలలో చాలా ముఖ్యమైన శ్లోకం ఈ శ్లోకం. దీన్ని బ్రహ్మార్పణం శ్లోకం అని కూడా అంటారు. బ్రహ్మ అర్పణం, సమర్పించేది బ్రహ్మమే. బ్రహ్మ హవిహి, సమర్పించే వస్తు హవిస్సు కూడా బ్రహ్మమే. బ్రహ్మ అగ్నౌహు, యజ్ఞం చేసే అగ్ని కూడా బ్రహ్మమే. బ్రహ్మణః, యజ్ఞం చేసేవాడు కూడా బ్రహ్మమే. హుతం, సమర్పించబడిన లేక చేయబడే క్రియ కూడా బ్రహ్మమే. బ్రహ్మ ఏవ, బ్రహ్మమే. బ్రహ్మకర్మ సమాధిన, సర్వము బ్రహ్మస్వరూపమే అనేది ఏకాగ్ర భావముతో ఆ యజ్ఞాది కర్మలను చేయు తేన అతని చేత గంతవ్యం పొందదగిన ఫలము బ్రహ్మ ఏవ బ్రహ్మమే అగును. అంటే యజ్ఞమునందలి హోమ సాధనములు, హోమ ద్రవ్యములు, హోమాగ్ని, హోమము చేయువాడు, హోమము చేయబడినది అంటే క్రియ, అన్నీ బ్రహ్మస్వరూపములే అనే ఏకాగ్ర భావముతో యజ్ఞాది కర్మలను చేసే సాధకుడు బ్రహ్మమునే పొందగలడు. ఈ ప్రపంచంలో సమస్తము బ్రహ్మస్వరూపమే కానీ అంతేకాని అన్యము కాదు. ఈ విషయాన్ని ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవాలి.
ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకొని కర్మ చేయాలి. అటువంటి ఆ కర్మ యజ్ఞముగా మారిపోతుంది. ఇక్కడ యజ్ఞంలో హోమం చేసే ప్రక్రియను ఉదాహరణగా తీసుకున్నారు పరమాత్మ. ఎందుకంటే ద్వాపరయుగంలో యజ్ఞయాగాదులు బాగా చేసేవారు. యాగం, హోమం చేసే కార్యక్రమము ఇవన్నీ కూడా ఆ యుగంలో అందరికీ తెలిసిన విషయం కాబట్టి దానిని ఉదాహరణగా తీసుకుని చెప్పారు. మనం హోమం బదులు మనం చేసే అన్ని పనులను ఈ విధంగానే ఊహించుకోవచ్చు. ప్రతి కార్యంలో కూడా చేయువాడు, చేయబడేది అన్ని బ్రహ్మస్వరూపాలే అవుతుంది. అందుకే సర్వం ఖల్విదం బ్రహ్మ అని ఉపనిషత్తులలో తెలిపినట్లుగా ఈ సమస్త ప్రపంచము బ్రహ్మమే అను భావముతో ఉండేవాడు ధన్యుడు. దీనినే బ్రహ్మభావన అంటారు. సమాధిన అని చెప్పటం వలన ఏకాగ్ర చిత్తముతో అంటే బ్రహ్మభావము తొలగక ఆయా కర్మలను ఆచరించాలి అని చెప్తున్నారు. అంటే కొంచెం సేపు బ్రహ్మభావన ఉంచుకోవడం కాదు, మొత్తం కర్మ అయ్యేంత వరకు ఎప్పుడూ బ్రహ్మభావముతోనే ఉండాలి. అటువంటి కర్మ కర్మలాగా ఉండకుండా అది ధ్యానము, సమాధిలాగా మారిపోతుంది. కర్మ ఎలా జ్ఞానరూపంగా అవుతుందో పరమాత్మ ఇక్కడ చెప్తున్నారు. బ్రహ్మభావముతో ఏకాగ్ర దైవభావనతో కర్మ చేస్తే ఆ కర్మ తన కర్మత్వమును కోల్పోయి జ్ఞానరూపమును సమాధి రూపమును పొందుతుంది. ఈ విధముగా సమస్తము బ్రహ్మమే అనేటటువంటి నిశ్చయంతో అటువంటి బ్రహ్మభావముతో కర్మ చేస్తే పొందే ఫలితము ఏమిటంటే బ్రహ్మైవ తేన గంతవ్యం, అంటే అటువంటి వాడు బ్రహ్మమునే పొందుతాడు అని తేల్చి చెబుతున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. మనుజుడు దేనిని గురించి చింతిస్తుంటాడో అతడు ఆ స్వరూపమే అవుతాడు. చేసే పనిలో నిరంతరము బ్రహ్మభావన కలిగి ఉండటం వలన మనుజుడు బ్రహ్మమే అవుతున్నాడు. సామాన్యమైన కర్మ బ్రహ్మభావముతో చేస్తే జీవుడికి ఏ ప్రకారముగా బ్రహ్మప్రాప్తి కలిగిస్తుందో ఈ శ్లోకంలో స్పష్టంగా చెప్పబడింది. మనం భోజనం చేసేటప్పుడు కూడా ఈ శ్లోకం పఠించి దాని భావంతో ఇలా అనుకోవచ్చు. భోజనం చేసేటప్పుడు ఈ భోజనము హవిస్సు, తినే వ్యక్తి, తిండిని జీర్ణించే అగ్ని అంటే జఠరాగ్ని, ఈ భోజనం మనకు మన పళ్ళెల్లోకి రావటానికి కారణమైనటువంటి ఎంతోమంది మనుష్యులు, ఈ క్రియ మరియు చివరికి భోజనం చేసే ఫలితము, ఈ అన్నీ బ్రహ్మమే. ఇలాంటి భావనతో పనిచేస్తే ఆ పని యొక్క కర్మఫలం మనకు అంటకుండా మనం బ్రహ్మలో లీనమవుతాం. ఈ విధంగా బ్రహ్మభావముతో ఏ పని చేసినా అది యజ్ఞంగా మారుతుంది. అలాగే నేను భగవద్గీత చెప్పేటప్పుడు నేను అని కాకుండా ఈ చెప్పే వ్యక్తి, చెప్పబడుతున్న భగవద్గీత, చెప్పిన తర్వాత మీకు చేరటానికి కారణమైన ఈ యూట్యూబు మరియు వినే మీరందరూ బ్రహ్మస్వరూపాలే అనే భావంతోనే భగవద్గీత చెప్తుంటాను. పలికేది నేను కాదు, పలికించేవాడు, వినేవారు అందరూ బ్రహ్మమే, అందరూ బ్రహ్మస్వరూపాలే. వినేటప్పుడు మీరు కూడా అలాగే భావించుకొని వినండి. అన్నీ కూడా దైవ సంకల్పంతోనే జరుగుతుంటాయి అని మనం అర్థం చేసుకోవాలి. దైవ సంకల్పం ఉండబట్టే నేను చెప్పగలుగుతున్నాను, మీరు వినగలుగుతున్నారు. బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. యజ్ఞమునందలి హోమ సాధనములు, హోమద్రవ్యములు, హోమాగ్ని, హోమము చేయవాడు, హోమము చేయబడేది అన్నీ బ్రహ్మస్వరూపములే అనే ఏకాగ్ర భావముతో యజ్ఞాది కర్మలను చేస్తే సాధకుడు బ్రహ్మమునే పొందగలడు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి ఏ పని చేయటానికి ముందు అయినా ఈ శ్లోకాన్ని పఠించి శ్లోకార్థమును బాగా మననము చేసుకొని బ్రహ్మ భావనతో చేస్తే సత్ఫలితములు తప్పక కలుగుతుంది. నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా కనీసం భోజనం చేసే ముందు అయినా ఈ శ్లోకాన్ని పఠించడానికి ప్రయత్నం చేద్దాం. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.